అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు సెప్టెంబర్ నెల రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. క్యాలెండర్లోని మన వాక్యం సామెతలు పదమూడు ఇరవై. జ్ఞానులతో నడిచేవాడు జ్ఞానవంతుడవుతాడు. He that walketh with wise man shall be wise. కానీ ఈ వాక్యం కంటిన్యూషన్ కూడా ఉంది, మూర్ఖులతో సహవాసం చేసేవాడు నాశనమవుతాడు. ఈ వాక్యాన్ని లోతుగా అధ్యయనం చేయటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, మన సంబంధాలు ఎలా ఉన్నాయి? ఉద్దేశపూర్వకంగా మనం ఏర్పరచుకునే సంబంధాలు మన మీద ప్రభావితం చేస్తున్నాయని గమనిస్తున్నామా? మన సంబంధాలు మనకు తటస్థంగా ఉండవు, కానీ అవి మన మనల్ని రూపొందించడానికి, మనల్ని క్రియాశీలకంగా మార్చటానికి ఉపయోగపడతాయని గమనించాలి. మనం ఎవరితో మన సమయాన్ని గడుపుతున్నామో దాని గురించి ఆలోచన కలిగి ఉండాలి. మన అంతరంగ సలహాదారులు మరియు నిత్య సహచరులు మన గుణం, స్వభావం, నిర్ణయాలు మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని లోతుగా ప్రభావితం చేస్తాయని గమనించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇలా సెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై మూడో వచనంలో, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అని రాసి ఉంది. అట్లాగే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతికి పొందిక ఏముంది, వెలుగుకు చీకటికి సహవాసమేముంది అని రాసి ఉంది. కాబట్టి మనము ఎవరితో సహవాసం చేస్తున్నాము, సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నామనే దాని గురించి మనము చక్కటి ఆలోచన, వివేచన కలిగి ఉండాలి. రెండవదిగా, జ్ఞానం అనేది ఒకరి నుంచి ఒకరికి సులభంగా వ్యాపిస్తుంది. మూర్ఖత్వం కూడా అంతే. మన చుట్టూ ఉన్నవారి నుండి మనకు వైఖరి, ప్రవర్తన అలవాటుగా మారుతుంది. జ్ఞానం కూడా అటువంటిదే, సంబంధాల ద్వారా బదిలీ అవుతుంది. తమ ఎంపికలో దైవిక జ్ఞానాన్ని ప్రదర్శించే గురువులను, ఎక్స్పర్ట్స్ని, లేదంటే అధ్యయన సలహాదారుల్ని, మెంటర్స్ని మరియు స్నేహితుల్ని మనం క్రియాశీలకంగా వెతకాలి. సామెతలు ఇరవై ఏడు పదిహేడులో ఇలా చెప్తుంది, ఇనుము చేత ఇనుము పదునగునట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అని. అట్లాగే మనము చెలికానిని వెతకటమే మాత్రమే కాకుండా వారు చెప్పే మాటలను వినగలగాలి శ్రద్ధతో. అందుకే సామెతలు పంతొమ్మిది ఇరవైలో నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము అని రాసిపెట్టుంది. అట్లాగే మొదటి తెసలోనికకు రాసిన పత్రిక ఐదు పదకొండులో, కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించుకొని ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి అని రాయి రాసిపెట్టుంది. కాబట్టి మంచి సహవాసంని ఎంచుకోవటం మాత్రమే కాకుండా వారిచ్చే సలహాలని, సూచనల్ని చక్కగా ప్రార్థనాపూర్వకంగా వివేచనతో ఆలోచించి పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే మూడవదిగా జ్ఞానవంతులమైనటువంటి సహచరులముగా మనం ఉండే బాధ్యత కూడా మనకుంది. ఈ వచనం రెండు వైపులా పనిచేస్తుంది. మనం ఇతరులకు జ్ఞానవంతులు అవటానికి తోడ్పడే రకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నామా, లేదంటే వారిని పాడు చేసేటువంటి వారంగా ఉన్నామా? వారి ఆధ్యాత్మిక విలువల్ని పెంపొందించేటువంటి వారుగా ఉన్నామా, లేదంటే వారి పతనానికి కారణమయ్యేటువంటి వారముగా ఉన్నామా? బైబిల్ ఇలా సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడేటుగా గాని మరి దేనికి పనికిరాదు కదా అని రాసిపెట్టుంది. అట్లాగే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అనే మాట కూడా రాసిపెట్టుంది. అట్లాగే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారో వచనంలో మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అనుంది. ఇది ఆధ్య ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయమైనటువంటి వెలుగు గురించి మాట్లాడుతుంది. మనం ఒకరికి సలహా ఇచ్చేటప్పుడు, ఒకరితో సంభాషణ చేసేటట్లు చేసేటప్పుడు మన మాట ఎలాగుంది? ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో చెప్పినట్లుగా వినువారికి మేలు కలిగించేటట్లుగా ఉందా? అవసరాన్ని బట్టి మాట్లాడేటువంటి వారంగా, సలహా ఇచ్చే వారంగా మనం ఉంటున్నామా? ఇతరుల క్షేమాభివృద్ధి కోరేటువంటి వారంగా మనం ఉంటున్నామా? ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే we should be good teachers. మనం మంచి గురువులుగా ఉండాలి. ఎవరైనా మన దగ్గరకు సలహాకు వచ్చినప్పుడు వారితో చక్కటి సంభాషణ చేసి దాన్ని గోప్యంగా ఉంచగలిగినటువంటి సామర్థ్యతను మనం పెంపొందించుకోవాలి. ఒకరి గురించి ఇంకొకరి దగ్గర మాట్లాడకుండా ఉండేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఒకరు మన దగ్గరకు వచ్చినప్పుడు వారి వీక్నెస్ని తెలుసుకుని దాన్ని క్యాష్ చేసుకునేటువంటి అలవాటు, కుసంస్కృతి నుంచి మనం బయటకు వచ్చి మనం విశ్వాసుల వలె ఒకరి విశ్వాసాన్ని ఇంకొకరు పెంపొందించుకుంటూ, ఒకరి అవసరంలో ఇంకొకరు సహ ఇంకొకరు తోడుగా ఉంటూ వారికి మంచి మాట చేత, మంచి సూచనల చేత వారి అభివృద్ధికి ఉపయోగపడేటువంటి వారంగా ఉండాలి.
నాలుగవదిగా మన రోజువారీ ఎంపికలో ఆచరణాత్మకమైనటువంటి వివేచన చూపించాలి. ఇది మనం చాలాసార్లు బైబిల్ విమర్శనాత్మకంగా ఉండటం గురించి గురించి మాట్లాడతాం, కానీ బైబిల్ వివేచనతో కూడిన అభ్యాసం గురించి కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది. వ్యాపార భాగస్వాములు, మన సంబంధ బాంధవ్యాలు కలిగిన వ్యక్తులు, సన్నిహితులు, లేకపోతే స్నేహితులు, మరి మన సామాజిక మాధ్యమాల ప్రభావాలను గురించి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏది ఎంచుకోవాలో, ఏది మనకు అవసరమో, ఏది మనకు ఉపయోగపడుతుందో అనే దాని గురించి చక్కటి ఆలోచన కలిగి ఉండాలి. అందుకే బైబిల్ ఇలాగ చెప్తుంది. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్ళిపొమ్ము, జ్ఞానవచనములు వినువాని యందు జ్ఞానవచనములు వాని యందు కనబడవు కదా అని రాసిపెట్టుంది. అట్లాగే మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వరకు మనం చదివినట్లయితే, రెహబాము తన తండ్రి అయిన సొలొమోను సలహాదారుల మాట వినక తన వయసులో ఉన్న యువకులను అనుసరించి ప్రజలను క్రూరంగా అణిచివేయాలని కోరాడు. దీంతో ఇశ్రాయేలు ప్రజలు రెహబాము వైపు కోపముతో తిరుగుబాటు చేసి పది గోత్రాల నుంచి పది గోత్రాల వారు ఆయనను విడిచిపెట్టినట్లుగా మనం గమనించవచ్చు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడు నుంచి పదిహేను వరకు చదివితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి అని రాసిపెట్టుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో మనము చేసే ప్రతి పని గురించి, మనము చేసే ప్రతి సహవాసము గురించి, మనము గడిపే ప్రతి సమయాన్ని గురించి, మన మన ఆన్లైన్ కాంటెంట్ గురించి, మన స్క్రోలింగ్ గురించి, మనం చూస్తున్నటువంటి రీల్స్ గురించి, మనం చూస్తున్నటువంటి వీడియోస్ గురించి సరి అయినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి. అట్లాగే ఐదవదిగా మనం చూసినట్లయితే మన జీవితంలో కృపా సమతుల్యత ఎట్లా ఉందో గమనించాలి. ఎందుకంటే మనం జ్ఞానవంతమైన సహచరులను ఎంచుకుంటున్నప్పుడు సమాజం మూర్ఖులు అని లేబుల్ చేసినటువంటి వారి వైపు క్రీస్తు చూపినటువంటి ఉదాహరణ కూడా గుర్తుంచుకోవాలి. మన అభివృద్ధి కోసం వ్యూహాత్మకమైనటువంటి సంబంధాలను ఏర్పరచుకోవటంలో తప్పు లేదు, కానీ మన సేవ నిమిత్తము మనం ఏర్చు మనం ఏర్పరచుకునేటువంటి సంబంధాలు మన మీద నెగటివ్గా ప్రభావితం చేసుకోకుండా చూసి ఆ తేడాను మనం గమనించాలి. అందుకే బైబిల్ ఇలా చెప్తుంది. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పది నుంచి పదమూడు, యేసు పన్ను వసూలుదారులు మరియు పాపులతో భోజనం చేయటం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి.
లూకా రాసిన పత్రిక ఐదవ లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు వరకు ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు, అనారోగ్యులకే వైద్యుడు అవసరమని ఉంది. అట్లాగే గలతీయులకు రాసిన పత్రిక ఆరు రెండులో ఒకరి భారాలను మరొకరు భరించండి, తద్వారా క్రీస్తు ధర్మశాస్త్రాన్ని నేర్పించండి అని ఉంది. కాబట్టి మనము జ్ఞానవంతులతో సహవాసం చేస్తూ మూర్ఖులను మన ప్రవర్తన ద్వారా మార్చాలి. ఇప్పుడు చెడు సాంగత్యము మంచి నడవడికను ఎట్లాగైతే చెడుపుతుందో, మంచి సహవాసము చెడు నడవడికను కూడా మారుస్తుంది. మన మాట, ప్రవర్తన, ప్రేమ, పవిత్రత దేవునికి అంగీకార యోగ్యమైనదిగా ఉన్నప్పుడు మనం ఇంకొకరిని ప్రభావితం చేయగలుగుతాము, వారిని మార్చగలుగుతాం. కాబట్టి ప్రాక్టికల్గా మనం కొన్ని విషయాల గురించి ఆలోచిద్దాం. మన సన్నిహితుల జాబితా ఒకటి మనం రెడీ చేసుకున్నప్పుడు వారు మనల్ని దైవత్వం వైపు నడిపిస్తున్నారా లేక దాని నుంచి దూరం చేస్తున్నారా అని ప్రార్థనాపూర్వకంగా ఆలోచించండి. రెండవదిగా మనం ఎవరిని మన మెంటర్స్గా, టీచర్స్గా ఎంచుకుంటున్నామో, ఆధ్యాత్మికమైనటువంటి పరిపక్వత కలిగినటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తున్నామా, నిత్యం వారితో సంభాషణ చేస్తున్నామా అనే దాని గురించి ఆలోచించండి. మీరు వినే పాటలు, చూసే కార్యక్రమాలు, అనుసరించే సామాజిక మాధ్యమ మాధ్యమాలు అవి అవి కూడా మన సహచరులు అని మనం గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రతి అంశాన్ని వ్యక్తిగత దృష్టాంతాలు, బైబిల్ ఉదాహరణలతో మనం సరిచూసుకోవాలి. ఉదాహరణకి దావీదు మరియు యోనాతానుల నుంచి మనం స్నేహపూర్వకమైనటువంటి వివేకాన్ని నేర్చుకుని, అట్లాగే దావీదు మరియు అతనిపై తిరుగుబాటు చేసినటువంటి కుమారుల్లో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించాలి. మరియు ఆధునిక జీవన విధానంలో మనం అమలు చేయవలసినటువంటి ఆచరణాత్మకమైనటువంటి విషయాలను గురించి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అది మన అనుదిన జీవితంలో అప్లై చేసుకోవటానికి ప్రయత్నించాలి. చివరిగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మూర్ఖులతో సహవాసము మనల్ని నాశనం చేస్తుంది. ఉదాహరణకి మనం గమనించినట్లయితే దానియేలు గ్రంథములో దానియేలు పైన తప్పు మోపాలి అని అని మూర్ఖత్వంతో ఆలోచించినటువంటి వారు చివరికి వారితో పాటు వారి కుటుంబాన్ని కూడా అగ్నికి ఆహుతి చేసుకున్నారు. అయితే తర ఇంకొక తరానికి తన విశ్వాసపు దివిటిని అందించాలనేటువంటి దానియేలు సంకల్పము అతన్ని తెలివైనటువంటి వాడిగా, జ్ఞానవంతమైనటువంటి వాడిగా మార్చి బైబిల్లో ఒక చక్కటి ఉదాహరణగా నిలిచింది. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.